ఇన్స్టలేషన్ సందర్భంగా ఈ ప్రెస్ మీట్ అరేంజ్ చేశాం. 18వ తారీఖు అంటే శనివారం రోజున 11:30కి హోటల్ కృష్ణా కాంటినెంటల్లో ఇన్స్టలేషన్ సెరమనీ ఉంది. దీనికి ముఖ్య అతిథిగా జిల్లా జడ్జి శ్రీమతి కుంచాల సునీత గారు వస్తున్నారు. అదేవిధంగా జయదేవ్, ప్రెసిడెంట్ ఆఫ్ ఫ్యాప్సీ, వాళ్ళు కూడా ఇన్స్టలేషన్ ఆఫీసర్గా వస్తున్నారు. అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్ రవికుమార్ గారు కూడా ఆ రోజు గెస్ట్ ఆఫ్ ఆనర్గా వస్తున్నారు. కాబట్టి ఈ ప్రజలందరికీ తెలియజేస్తూ, అదేవిధంగా మీ మీడియా మిత్రులందరూ కూడా ఆ రోజు రావాలని, తర్వాత అవన్నీ కవర్ చేయాలని, మీరందరూ మమ్మల్ని గైడ్ చేయాలని కోరుతున్నాం. మీ అందరికీ తెలిసిన విషయమే, ఛాంబర్ ఆఫ్ కామర్స్ అనేది ఒక సోషల్ ఆర్గనైజేషన్ లాంటి సంస్థ. ఏ పార్టీలకు కానీ ఏ పొలిటికల్ పార్టీకి సంబంధం లేని సంస్థ. నిజామాబాద్ డిస్టిక్లో ఏదైతే ఇండస్ట్రీస్ కానీ కామర్స్ కానీ ఇవి వాళ్ళ సమస్యలను, బిజినెస్ మెన్ సమస్యల్ని గవర్నమెంట్కి తెలియజేసి సెన్సిటైజ్ చేయడానికి ఈ సంస్థ ఉంది. మీ అందరికీ తెలిసినట్టే ఛాంబర్ ఆఫ్ కామర్స్ వారే నిజామాబాద్ బ్రాడ్ గేజ్ సాధించారు. అదేవిధంగా ఎలక్ట్రిఫికేషన్, ఆ తర్వాత డబ్లింగ్ కానీ ఇవన్నీ కూడా మేము సాధించాము. ఇంకా మిగతా సమస్యలు కూడా చాలా సమస్యలు మా ఇంటర్వెన్షన్లో సాధించడం జరిగింది. గవర్నమెంట్ వారిని మేము వాళ్ళని పబ్లిక్కి సంబంధించిన సమస్యల్ని వాళ్ళకి చెప్పి పరిష్కారానికి ట్రై చేస్తున్నాం. సో మీరందరూ కూడా 18th రోజు హోటల్ కృష్ణా కాంటినెంటల్కి రావాలని, మా ఇన్స్టలేషన్ సెరమనీ విజిట్ చేయాలని కోరుతున్నాం. Thank you.
नमस्कार। जैसा हमारे अभी प्रेसिडेंट साहब बोले तो 14th installation Nizamabad chamber of commerce and industry का शनिवार के दिन अपने श्री कृष्णा होटल में रखा गया है। मैं सभी मॉर्निंग 11 o'clock को है और उसके पश्चात लंच का भी आयोजन रखा गया है। मैं सभी हमारे Nizamabad chamber of commerce and industry के मेंबर्स से अनुरोध करता हूं कि वह अधिक से अधिक संख्या में पधार कर इसे सफल बनाएं। साथ ही साथ इसमें मुख्य अतिथि के रूप में हमारे डिस्ट्रिक्ट के जजेस मैडम श्री कुंचाला सुनीता जी पधार रही हैं और विशेष अतिथि के रूप में पेप्सी के प्रेसिडेंट जयदेव जी, साथ ही साथ वाइस प्रेसिडेंट भी पधार रहे हैं। तो मैं आप सभी से अनुरोध करता हूं कि अधिक से अधिक संख्या में पधार कर इसे सफल बनाएं। और आगे भी चैम्बर पिछले 2-4 वर्षों से अधिक काम कार्य नहीं कर रहा है, तो हमारे अध्यक्ष साहब इस बार बहुत एक्टिव है। ये अपने चैम्बर को आगे से आगे ले जाने के लिए हर व्यापारी भाई, जितने भी निजामाबाद के व्यापारी भाई हैं, इंडस्ट्रीज़ वाले हैं, उनका कोई भी कार्य अगर कि कोई भी रुकावट हो रही है तो हम ऊपर तक लेके जाएंगे। हमारे प्रेसिडेंट साहब बहुत एक्टिव रहेंगे इस बार। तो मैं सभी से अनुरोध करता हूं कि चैम्बर को पुनः निजामाबाद में एक जीवित करने के लिए आप सभी इस कार्यक्रम में अवश्य पधारें। कार्यक्रम के पश्चात मैं मीडिया भाइयों से भी सभी से अनुरोध करता हूं कि आप अधिक से अधिक पधार कर इसे पूरे निजामाबाद में कवरेज दें। तो कार्यक्रम के पश्चात अल्पाहार का आयोजन रखा गया है, सभी इससे लाभान्वित हो। धन्यवाद।
కమల్ కిషోర్ గారు ఆల్రెడీ చాలా ఆర్గనైజేషన్లకి ఆర్గనైజరు, ఇప్పుడు ఈ మర్చెంట్ అసోసియేషన్ సెక్రటరీ, తర్వాత రోటరీ క్లబ్లో కూడా ఉన్నారు. అదేవిధంగా రాజు, నిశిత కాలేజ్ రాజు కూడా, ఆయన కూడా చాలా యాక్టివిటీస్ ఉన్నాయి. అదేవిధంగా శ్రీనివాస్ గురించి అయితే తెలుసు అందరికీ, చాలా యాక్టివ్ అన్నింటిలో కూడా. కాబట్టి మేము ప్రజలకు సంబంధించిన సమస్యల్ని ప్రభుత్వం దగ్గర తీసుకుపోయి దాన్ని సాధించడానికి మేము కంకణం కట్టుకొని మేము పనిచేయడానికి రెడీగా ఉన్నాం. ఇంతకుముందు మనం ఆల్రెడీ రోటరీ క్లబ్ వాటిలో చేసినాం కాబట్టి ఈ ఆలోచన పరిధిని చాలా పెంచుకొని దీనిలో చేద్దామని మా అందరి ప్రయత్నం. మీ అందరూ కూడా, మీ ప్రెస్లు కూడా అందరూ కూడా నాకు సహకరించాలని కోరుకుంటున్నాను. Thank you. సంస్థ అదేవిధంగా ఏ పొలిటికల్ పార్టీకి సంబంధం లేనిది, ఇండస్ట్రీస్ మరియు బిజినెస్ సంబంధించిన పర్సన్స్కి వాళ్ళ సమస్యలు పరిష్కరించడానికి ఇది ఏర్పాటు చేయడం ఉంది. ముఖ్యంగా బ్రాడ్గేజ్ సమస్యను సాధించిన తర్వాత ఛాంబర్ ఆఫ్ కామర్స్కి ఒక మంచి పరిధి దొరికింది. ఆ రోజు నుండి ఈ రోజు దాకా సుమారు 28 ఏళ్ల కింద ఇది స్థాపించిండ్రు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా ప్రజల సమస్యల్ని, వ్యాపారస్తుల సమస్యల్ని పరిష్కరించడానికి సరైన పద్ధతిలో మేము ప్రయత్నం చేస్తున్నాం. ఈ మాకు ప్రాపర్గా గైడ్ చేస్తూ మీరందరూ సమస్యల్ని మాకు తెలియజేస్తూ దాన్ని పరిష్కరించే విధానానికి మీరందరూ మమ్మల్ని మోటివేట్ చేయాలని కోరుతున్నాం. Thank you.